మీకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ శ్రీ పోతులూరి వీరబ్రహ్మం గారు రచించిన కాళికాంబ శతకములోని ఒక నీతి పద్యం మీకోసం. నిజము మీద భూమి నిలబడియుండును, సత్యవాక్కు వలన జనత నడుచు. సత్యమొకటి పాప సంహారమును జేయు, సత్యమొకటి పాప సంహారమును జేయు. కాళికాంబ హంస కాళికాంబ, కాళికాంబ హంస కాళికాంబ. ఈ పద్యం యొక్క భావం ఏమిటంటే, నిజము మీద భూమి నిలబడియుండును, నిజం కలకాలం భూమి మీద నిలబడి ఉంటుంది. సత్యవాక్కు వలన జనత నడుచు, సత్యవాక్కు వల్లనే జగతి నడుస్తుంది. సత్యమొకటి సత్యమొకటి పాప సంహారమును జేయు, సత్యాన్ని ఆచరిస్తే పాపాలన్నీ నశిస్తాయని బ్రహ్మంగారు తెలియజేయడం జరిగింది. మీకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.